ఇవాల్టి మన స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ అండి. అర గ్లాసు చిక్కటి పాలను వేస్తున్నాను. దీనికి కస్టర్డ్ మిల్క్ అన్నది ప్రిపేర్ చేసుకుందామండి. పాలు పోసుకుందాం. ఇలా మిల్క్లోకి కలిసేటట్టుగా కస్టర్డ్ పౌడర్ని కలుపుకుందాం. ఒక హాఫ్ కప్ అన్నది ఫ్రెష్ క్రీమ్ అనేది వేస్తున్నాను. కస్టర్డ్ మిల్క్ని వేస్తున్నానండి. మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ క్రీమ్ అన్నది నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇది 2 గంటలు ఉంచాను. మ్యాంగో సీజన్ కాబట్టి నేను ఇక్కడ మ్యాంగో పల్ప్ అన్నది యూజ్ చేస్తున్నానండి. మ్యాంగో కస్టర్డ్ క్రీమ్ అన్నది ఫ్రూట్స్ అన్నది యాడ్ చేసుకుందాం. సో చూసారు కదండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయేటువంటి ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు చూసారు కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటిల్కి స్వాగతం. ఇవాల్టి మన స్పెషల్ ఫ్రూట్ కస్టర్డ్ అండి. ఫ్రూట్ కస్టర్డ్ అనగానే పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో కనుక పిల్లలు ఫ్రూట్స్ ఇస్తే తినడం లేదా, అయితే ఇలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా ఫ్రూట్ కస్టర్డ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. సో దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఒక కప్ గ్రేప్స్, ఒక కప్ దానిమ్మ, ఒక cup apple, cashew almonds and fresh cream, glass milk, sugar, custard powder, mango pulp and mango pieces. ముందుగా ఇలాంటి మందపాటి ప్యాన్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అనేది మంట పెట్టుకుందామండి. నేను ఇక్కడ అర గ్లాసు చిక్కటి పాలను వేస్తున్నాను. దీన్ని మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. మనకి పల్చటి పాలు అయితే కనుక మనం అనుకునేంత టేస్ట్ రాదండి. ఇలా చిక్కటి పాలు అయితే కనుక బాగుంటుంది. అలాగే మీరు పాన్ పెట్టుకున్నప్పుడు ఇలా థిక్గా అంటే మందంగా ఉన్నటువంటి పాన్ అయితే కనుక త్వరగా మనం కస్టర్డ్ వేసినప్పుడు మాడిపోకుండా కిందన అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు దీన్ని 1 మినిట్ మరగనిద్దాం. ఇప్పుడు పాలు మరిగేలోగా మనం దీనికి కస్టర్డ్ మిల్క్ అన్నది ప్రిపేర్ చేసుకుందామండి. ఇది నేను ఇక్కడ 4 స్పూన్స్ అన్నది కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోని పాలు పోసుకుందాం. ఇది ఉండలు లేకుండా కలుపుకుందామండి. ఎలాంటి ఉండలు లేకుండా చక్కగా ఇలా మిల్క్లోకి కలిసేటట్టుగా కస్టర్డ్ పౌడర్ని కలుపుకుందాం. ఇలా రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని పక్కన పెట్టుకుందాం. కస్టర్డ్ మిల్క్లో మనకి మ్యాంగో కస్టర్డ్ మిల్క్ కూడా దొరుకుతుందండి. నేను ఇక్కడ తీసుకున్నదైతే కనుక వెనిలా కస్టర్డ్ పౌడర్ అన్న తీసుకున్నాను. ఈ వెనిలా కస్టర్డ్ పౌడర్ని మంచిగా పాలలో ఇలా ఉండలు లేకుండా చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూసారు కదండి, పాలు ఇలాగా కలుపుతూ ఉండాలి. మనకి మీగడ అన్నది అస్సలు కట్టకూడదండి పాలల్లోని. ఇప్పుడు దీంట్లో నేను ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవడం కోసం అని చెప్పేసి ఒక హాఫ్ కప్ అన్నది ఫ్రెష్ క్రీమ్ అనేది వేస్తున్నాను. హాఫ్ కప్ ఫ్రెష్ క్రీమ్ మనం పాలల్లో వేస్తున్నాం.
మనం ఫ్రెష్ క్రీమ్ అన్నది వేసుకోవడం ఆప్షనల్, నేను ఇక్కడ వేస్తున్నాను. మీరు ఫ్రెష్ క్రీమ్ లేకపోయినా సరే దీన్ని తయారు చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మరలా ఉండలు లేకుండా చక్కగా మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. పాలు బాగా చూడండి దగ్గరికి మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ టైంలో నేను అరకప్పు షుగర్ అనేది వేస్తున్నాను. షుగర్ మీ తీపిని బట్టి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కప్పు షుగర్ తీసుకున్నాను కదండి, దీనికి హాఫ్ కప్ షుగర్ అనేది వేస్తున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఫ్రూట్స్ కూడా వేస్తాం కాబట్టి షుగర్ కంటెంట్ ఎక్కువ అవ్వకుండా కరెక్ట్గా మనం ఇలాంటి డిజర్ట్స్ చేసుకున్నప్పుడు మైల్డ్గా ఉంటేనే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇది షుగర్ అన్నది దగ్గరికి మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని దీంట్లో యాడ్ చేసుకుందాం. కస్టర్డ్ మిల్క్ మీరు పాలల్లో వేస్తున్నప్పుడు మరలా ఇంకొకసారి స్పూన్తో అన్నది మిక్స్ చేసుకుని యాడ్ చేసుకోవాలి, లేకపోతే కిందకి కస్టర్డ్ మిల్క్ పౌడర్ అనేది కిందకి దిగిపోతుంది. సో ఇప్పుడు నేను కస్టర్డ్ మిల్క్ని వేస్తున్నానండి. కస్టర్డ్ మిల్క్ని ఇలా వేసిన తర్వాత అలా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా త్వరగా క్రీమీగా అయిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకనివ్వకూడదు. మరీ ఎక్కువగా ఉడకనిస్తే కనుక ఉండలు కట్టేస్తుంది. ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చిన తర్వాత దీన్ని ఆఫ్ చేసుకోవాలన్నమాట. కానీ హై ఫ్లేమ్లోనే పెట్టాను నేను, ఇక్కడ కలుపుతూనే ఉండాలి. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసానండి. స్టవ్ ఆఫ్ చేసేసి చూసారు కదా, చాలా క్రీమీ క్రీమీగా ఇలా కస్టర్డ్ మిల్క్ అనేది మనకి రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇలాగ 2 to 3 minutes ఇలా మనం కలిపితే కనుక ఎలాంటి ఉండలు కట్టకుండా చాలా క్రీమీగా అన్నది వస్తుందండి. లేదు అంటే కనుక ఉండలు కట్టినట్లయితే కనుక, మీకు ఒకవేళ ఉండలు కట్టినట్లయితే కనుక చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కస్టర్డ్ అన్నది ప్రిపేర్ అయింది కదండి, ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పెట్టినట్లయితే కనుక చాలా చిల్డ్గా అవుతుంది. అప్పుడు దీని నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ క్రీమ్ అన్నది నేను ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇది 2 గంటలు ఉంచాను. ఇప్పుడు చాలా చల్లగా అయింది. దీన్ని మనం తయారు చేసుకుందాం. ఇంకా బౌల్ పెట్టుకుని ఈ కస్టర్డ్ క్రీమ్ అన్నది దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. ఇది మ్యాంగో సీజన్ కాబట్టి నేను ఇక్కడ మ్యాంగో పల్ప్ అన్నది యూజ్ చేస్తున్నానండి. మ్యాంగో కస్టర్డ్ క్రీమ్ అన్నది తయారు చేయడానికి ఈ మ్యాంగో పల్ప్ అన్నది యూజ్ చేస్తున్నాను. ఇది మ్యాంగోని మంచిగా క్రీమీగా మిక్స్ చేసుకొని దీంట్లో కలుపుకుందామండి.
ఆల్రెడీ మనం వెనిలా కస్టర్డ్తో పాటు ఇలా మ్యాంగో క్రీమీని మనం దీంట్లో కలుపుకుంటే కనుక దీని టేస్ట్ మరింత టేస్టీగా మారుతుంది అన్నమాట. దీంట్లోకి మనం 1 by 1 fruits అనేది యాడ్ చేసుకుందాం. యాపిల్ పీసెస్ అనేది వేస్తున్నాను. యాపిల్ నైస్గా చాప్ చేసుకున్న యాపిల్స్ని. దాని తర్వాత కొంచెం గ్రేప్స్ అండ్ తర్వాత కొంచెం పోమోగ్రానైట్, మ్యాంగో పీసెస్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇందాక నేను మ్యాంగో పల్ప్ అనేది యాడ్ చేశానండి, ఇది మ్యాంగో పీసెస్ యాడ్ చేస్తున్నాను. బాదం అండ్ కాజు. మీకు కావాలంటే కనుక, ఇష్టమైతే కనుక ఐస్ క్రీమ్తో కూడా దీన్ని సర్వ్ చేసుకుని తినచ్చండి, ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోయేటువంటి ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో మీరు చూసారు కదా. మీకు నచ్చిందా? అయితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందన్నది మాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.